ఇచ్చిన సంఖ్యకు విస్తరణ రూపం ఎలా రాయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఉదాహరణకి 29,567 సంఖ్య విస్తరణ రూపం రాయండి. ఫస్ట్ 29,567కి రాసుకుందాం. ఈ 29,567లో 2కి 2 10,000 స్థానంలో ఉంది. ఈ 2కి కుడివైపు ఎన్ని అంకెలు ఉన్నాయి? 1, 2, 3, 4. 4 అంకెలు ఉన్నాయి కాబట్టి ఈ 2 రాసుకొని దాని కుడివైపు 4 సున్నాలు రాయాలి. ప్లస్ 9 రాసుకొని కుడివైపు 3 అంకెలు ఉన్నాయి కాబట్టి 1, 2, 3, 3 సున్నాలు రాయాలి. ప్లస్ 9,000. 5కి కుడివైపు 2 అంకెలు ఉన్నాయి కాబట్టి 5 రాసి 2 సున్నాలు రాయాలి. 6కి 1 అంకె ఉంది కాబట్టి 6 రాసి 0 రాయాలి. 7కి కుడివైపు ఏం లేవు కాబట్టి 7 మటుకు రాసుకోవాలి. ఈ విధంగా మనం విస్తరణ రూపం రాయవచ్చు ఈజీగా. ఛానల్కు తప్పక సబ్స్క్రైబ్ కాగలరు.